ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది వాళ్ళకి ఇష్టమైన బంగారాన్ని కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని సమస్యల వల్ల అవసరానికి తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకుని ఉంటారు. మనం తాకట్టు పెట్టుకున్న బంగారం త్వరగా తిరిగి రావాలంటే మనం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా బంగారం అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, అందులో నేను ఒకరిని. బంగారం అనగా డబ్బు కన్నా చాలా విలువైంది బంగారం. అది బంగారం ఒక్కటే కాదు, మన అవసరాలను కాపాడుతుంది, మనకు అందంగా ఉంటుంది, అవసరానికి ఎలాగైనా ఉపయోగపడుతుంది. కనుక మనకిష్టమైన ఓ కాసు బంగారు కొనుక్కోవాలంటే ఎంత కష్టపడతామో మీ అందరికీ తెలిసింది. అలా ఇష్టపడి కొనుక్కొని తెచ్చుకునింది మనం ధరించుకోకుండా జాగ్రత్తగా బీరువాలో కూడా దాచుకుంటాం. మనకు ఇష్టమైన ఆభరణాలు ఎంత కష్టపడి కొనుక్కుంటామో అది మనకు కొన్ని ఇబ్బందుల వల్ల తాకట్టు పెడితే అంతే బాధపడతాం. కానీ కొన్ని సమయాల్లో తప్పదు, సహజ సాధారణ మనుషులం కాబట్టి కొన్ని ఇబ్బందుల్లో ప్రతి ఒక్కరూ అవసర నిమిత్తం బ్యాంకులో కానీ కుదువు కుదువు వ్యాపారంలో కానీ తాకట్టు పెట్టుకుంటూ ఉంటారు. పెట్టుకున్న తర్వాత చాలామంది ఆ బంగారాన్ని తిరిగి తీసుకురాలేరు. దానికి వడ్డీలు కడుతూ ఉంటారు, కడుతూ ఉంటారు, కడుతూ ఉంటారు, కానీ బంగారం మాత్రం తిరిగి విడిపించుకోరాలేరు. మనం త్వరగా దాన్ని తీసుకురావాలంటే ఏం చేయాలి? నేను ఇంతకుముందు ఒక వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. అలా చెయ్యని వాళ్ళు ఇలా కూడా చేయొచ్చు. ఎలా చేసినా మనకు రెమెడీ మాత్రం ఒకేలా ఉంటుంది. ఈరోజు నేను మీకు చెప్పబోయేది మీరు ఇంట్లో నుంచి చేసే ఒక చిన్నపాటి పరిహారం. అదేంటంటే, మీరు ప్రతి శుక్రవారం నాడు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి, ఆడవారైతే గ్రీన్ కలర్ డ్రెస్ డ్రెస్ ధరించాలి, మగవారైతే వైట్ లేదా గ్రీన్ కలర్ షర్ట్ ధరించాలి. ధరించిన తర్వాత మేలిమి పసుపు, అనగా మనకేదన్నా ఒరిజినల్ పసుపు కావాలి సుమా, ఇది గుర్తుపెట్టుకోండి. మేలిమి పసుపు తీసుకొని వచ్చి దాంతోపాటు అత్తరు, మీకు తెలిసే ఉంటుంది, ఈ అత్తరు చాలా సుగంధ ద్రవ్యాలతో కూడింది. మేలిమి పసుపు, అత్తరు రెండు తీసుకొని వచ్చి ఆ మేలిమి పసుపుని ఈ అత్తరుతో కలపాలి. కలిపిన తర్వాత ఓ చిన్నపాటి, అంటే ఎంత ఉంటుంది, ఒక మిరియాలు గింజంత లేదంటే ఒక బఠానా గింజంత అంత ముద్ద చేసుకొని మీరు కొద్దిగా ఆ దాన్ని అలా చేతిలో తీసుకొని ఈ వేలుతో బొట్టు పెట్టుకోండి.
తరువాత ఓ బటనా గింజంత పసుపు ముద్ద తీసుకొని చేతిలో పట్టుకోవాలి. అంటే ఈ బొటన వేలుతో ఈ ఉంగరం వేలుతో మాత్రమే పట్టుకోవాలి. ఈ బొటన వేలు ఉంగరం వేలుతో ఇలా పట్టుకొని నేను మంత్రాన్ని చెప్తాను. ఇలా నెమ్మదిగా ఇలా దాన్ని ఇలా రుద్దుతూ నేను చెప్పిన మంత్రాన్ని నలభై ఒక్కసారి లేదా ఇరవై ఒక్కసారి లేదా తొమ్మిది సార్లు ఎలా చేసినా పర్వాలేదు. వీలున్నంత వరకు ఫార్టీ వన్ టైమ్స్ చేయడానికి చూడండి, నలభై ఒక్కసారి. ఇలా ఉంగరం వేలుతో బొటన వేలుతో అలా నెమ్మదిగా ఇలా రుద్దుతూ ఆ మంత్రాన్ని మనసులో ధ్యానం చేయండి. అలా చేస్తున్నప్పుడు మీ చెయ్యి ఈ ఈ చెయ్యి ఇలా నాభిభాగాన్ని ఉండాలి, ఈ చెయ్యి ఇలా మీ హృదయానికి ఎదురుగా ఉండాలి. ఇలా అంటూ బొటన వేలు పైన కింద ఉంగరం వేలు ఉండాలి. ఇలా పెట్టి అనకూడదు, ఇలా పెట్టాలి. ఇలా నేను చెప్పే ఈ ఒక్క మంత్రాన్ని నలభై ఒక్కసారి మనసులో ధ్యానం చేయడానికి చూడండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం శ్రీ ఐ నమః, ఓం శ్రీం శ్రీ ఐ నమః అని నలభై ఒక్కసారి మీ చేతిలో ఉన్న మేలిమి పసుపుని అత్తరుతో కలిపింది ఇలా రుద్దుతూ ఆ మంత్రాన్ని నలభై ఒక్కసారి ధ్యానం చేయండి. ఇలా చేసిన మీరు ఎక్కడైతే కుదువు పెట్టిన బంగారం ఉందో ఖచ్చితంగా తిరిగి వస్తుంది. ఒకవేళ ఇలా చెయ్యని వాళ్ళు కూడా నేను ఇంకో రెమెడీ చెప్తాను. అదేంటంటే పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి శుక్రవారం నాడు ఒక బాదమాకు తీసుకొని వచ్చి అందులో తొమ్మిది పసుపు కొమ్ములు అమ్మవారి దగ్గర పెట్టి మీరు ఐదు వారాలు ఆ తొమ్మిది పసుపు కొమ్ములకి అక్షంతలతో పూజ చెయ్యాలి. ఇలా మీరు ప్రతి శుక్రవారం నాడు ఐదు వారాలు బాదమాకులో పెట్టిన పసుపు కొమ్ములకి అక్షంతలతో పూజ చేసి అప్పుడు మీరు అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అమ్మ, ఎక్కడైతే మేము బంగారు కుదువు పెట్టున్నామో అక్కడి నుంచి త్వరగా మాకు తిరిగి రావాలి అని మీ మనసులో సంకల్ప బలంతో ధ్యానం చేసుకోండి. నేను చెప్పిన ఫస్ట్ ఈ పసుపుతో చేసిన జపించిన తర్వాత కూడా ఈ బాదమాకులో పెట్టి పసుపు కొమ్ములు అక్షంతలతో పూజ చేసి మీరు మనసులో కోరుకున్నా కూడా ఏమి ఇబ్బంది లేదు. అలాగే ఇంకో పరిహారం ఏంటంటే మీరు ఎక్కడైతే బంగారాన్ని పెడుతున్నారో అక్కడ ఐదు పసుపు కొమ్ములు తీసుకొని ఓ చిన్న పౌచులో పెట్టి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి ఆ పసుపు కొమ్ములు తీసుకొని వెళ్ళి మీరు ఇంతకుముందు కుదవ పెట్టకముందు బంగారు ఏ ప్లేస్లో అయితే ఉందో ఆ ప్లేస్లో బీరువాలో కానీ బాక్స్లో కానీ డ్రాలో కానీ ఎక్కడైనా కానీ ఈ పసుపు కొమ్ములు ఆ ప్లేస్లో పెట్టి ప్రతి ఐదు వారాలకు ఒక్కసారి ఆ పసుపు కొమ్ములు మళ్ళీ బయటికి తీసి అమ్మవారికి అక్షంతలతో పూజ చేసి మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి. అలా ఐదు వారాలు చేయాలి. ఇవి మూడు కంటిన్యూగా చేసినా పర్వాలేదు, లేదు ఒక్కోటి ఒక్కోటి చేసినా పర్వాలేదు, అది మీ ఓపిక.
ఎలా చేసినా ప్రతిఫలం ఒకటే, కానీ ఈ త్రీ టైప్స్ కానీ చేస్తే పవర్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కనుక మీ బంగారు మీకు తిరిగి త్వరగా రావాలి అనుకున్నవారు ఈ ఒక్క పరిహారం చేసి మీ బంగారు మీకు త్వరగా వచ్చేటట్టు మీరే చేసుకోండి. కృష్ణార్పణ.